Mangalagiri main బజార్లో సుపరిచితులైన రచ్చబండ ఫ్రెండ్స్ మార్చి ఇరవై మూడవ తేదీ ఆదివారం రాత్రి అభినందన సభను ఏర్పాటు చేశారు. సామాజిక ధార్మిక సేవా కార్యక్రమాల ద్వారా ప్రత్యేక గుర్తింపు పొందిన దేవతి భగవన్నారాయణకు గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ ఇటీవల గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసిన సందర్భం, అలాగే మంగళగిరి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాల్లో గత పాతికేళ్లకు పైగా దాతల సహకారంతో భక్తులకు ప్రసాద కైంకర్యం నిర్వహిస్తున్న మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠులకు రచ్చబండ ఫ్రెండ్స్ ఘనంగా సత్కరించి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
రచ్చబండ తరపున మన భగవన్నారాయణ గారికి డాక్టరేట్ బిరుదు వచ్చింది. అందుకనే మనం ఈ కార్యక్రమం పెట్టాం.
Right, very good.
మరి అందరూ సక్సెస్ చేసుకోవాలి, మనం అంతా హ్యాపీగా చేసుకోవాలి. మరి ఆయన చేసిన సేవా కార్యక్రమాలు చాలా ఉన్నాయి కాబట్టి నెంబర్ వన్ ఇవ్వటం, ఆ ఇవ్వటంలో కూడా మన రచ్చబండకిలో ఒక మనిషి కాబట్టి మనకు కూడా మనం హ్యాపీగా సంతోషంగా ఫీల్ అవుతాం.
వాళ్ళు వాళ్ళు అంతా పరిగణలో తీసుకుంది మన కరోనా టైంలో డైలీ ప్రోగ్రామ్స్ చేయటం, ఈయన దా- దా- దాతృత్వంతో లేబర్ అందరికీ అవసరమైన చోటల్లా ఆహారం సప్లై చేయటం, కూరగాయలు సప్లై చేయటం, తర్వాత అవసరమైన మందులు సప్లై చేయటం, వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులు మొత్తం సప్లై చేసినట్టున్నారు కదా.
అవును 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 అవును.
వాటన్నిటి నిమిత్తంగా అది కూడా పరిగణలో తీసుకొని ఇచ్చినట్టున్నారు.
మళ్ళీ ఇంకోటి, మన గుడి గుడి ముందు కూడా ఒక నలభై యాభై వేల రూపాయలు పెట్టి ఈ పైపులు ఈ మొన్న మా మా అసోసియేషన్ అన్నీ కలిపి ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారి దగ్గరికి వెళ్ళాం.
ఆ, ఆ, ఉమ్,
వెళ్తే సార్ ఏదో ఒకటి చేస్తానండి, ఎమ్మెల్సీ గారు భవనాన్ని గారిని పిలిచి పైపులు తీపిచ్చేస్తాము, మేము ఒక వన్ వే ఏర్పాటు చేస్తాము, మరి దానికి ఏదో ఒకటి ఏర్పాటు చేయండి.
ఉమ్.
దానికి యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టాడు భవనాయుడు గారు.
ఈ చిన్న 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 యాభై వేలు ఏంట్రా, ఎదురుగా మా అన్నదాన సత్రం కట్టించారు.
మళ్ళీ అవును అవును
దానికి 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 కనీసం నా తెలియంగా నలభై యాభై లక్షలు ఖర్చు అయ్యి ఉంటాయి.
అవును. మళ్ళీ కొండ మీద గండాలయం స్వామి దగ్గర కూడా ఖర్చు పెట్టాడు.
దా ఆ, ఆ, గండాలయ స్వామి దగ్గర షెడ్ వేయించారు. అక్కడ అక్కడ కూడా దానికి కూడా బాగానే కోటి రూపాయల పైన.
అవును అవును. మరి మన అరవై సంఘాలకు ఇచ్చాడు.
ఏం బాలాజీ?
ఆ శివాలయంలో మరి దాదాపు చాలా ఖర్చు పెట్టాడు షెడ్ కోసం.
ఆ, శివాలయం ఆ, చాలా ఖర్చు. అవును.
మళ్ళీ ఆ వైకుంఠపురం దగ్గర ఏదో వంతెన వేశారంట.
ఆ, ఆ,
అవును, వేయించారంట వంతెన దగ్గర కూడా.
సిమెంట్ ఆ, ఓన్గా భవనాడు గారి ఫండ్స్తో వేయించారు.
అట్లా కార్యక్రమాలు మరి బాగా చేశాడు.
Right, very good, very good. ఇవన్నీ ఇవన్నీ పరిగణలో తీసుకొని ఇది చేశారనమాట. గ్లోబల్
ఊటీలో యూనివర్సిటీలో డాక్టరేట్ వచ్చింది.
ఇచ్చారు. అదే గ్లోబల్ హ్యూమన్ పీస్ యూనివర్సిటీ వాళ్ళు చేసి ఇచ్చారు.
అది
Right, very good.
అట్లానే మన గోపాలకృష్ణ గారు కూడా ఇరవై ఆరు ఏళ్ళు పూర్తి చేశాడు.
ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై ఆరో సంవత్సరం ఈ సంవత్సరం.
ఇరవై ఆరు ఆయన కూడా మనకి హ్యాపీ.
ఆ, ఇరవై ఆరు సంవత్సరం, ఇరవై
మరి ప్రసాదాలంటే అంత తేలిగ్గా మనం ఒక రోజుకే మనం బాధపడ్డాం. ఆయన నా బ్రహ్మోత్సవాలు అన్నిటికీ చేశాడు.
అవును, ఇరవై ఆరు.
అమ్మో ఇది మన వల్ల కాదు. అట్లాంటివి గోపాలకృష్ణ గారికి కూడా నిజంగా కొన్ని మరి ప్రతి ఇరవై ఐదేళ్ళు అంటే ఎన్ని వేల మందికి పెట్టాడు, ఎన్ని వేల మందికి పెట్టాడు. అది నిజంగానే ఆయన శ్రమకి మనం గుర్తింపుగా ఏదో ఆయన్ని కూడా మనం ఏదో చిరుకానుకగా
కళావేదిక
కొన్నాళ్ళు కళావేదిక కూడా
సన్మానించుకోవాలి.
కళావేదిక కూడా మెయింటైన్ చేసి బ్రహ్మోత్సవాల్లో కళావేదిక కూడా మెయింటైన్ చేసి అలా వాళ్ళను కూడా భరతనాట్యాలు కానీ నాటకాలు కానీ ఇంకోటి ఇంకోటి అన్ని
అది
ఆ ప్రోగ్రామ్స్ మొత్తం ప్రోగ్రామ్స్ మొత్తం కండక్ట్ చేయించారు.
రకాల ప్రోగ్రామ్స్ బాగా కండక్ట్ చేసేవాడు.
చేశాడు, బాగా చేశాడు గోపాలకృష్ణ గారు కూడా.
అది కాక గోపాల మన గోపాలకృష్ణ గారు దేవ లక్ష్మీనారాయణ స్వామి గుళ్ళు గుళ్ళో దీపారాధన చేసే
రైట్. దీప దీప సహస్ర సహస్ర దీపాలంకరణ మండపం
అది కూడా మర్చిపోయా, అది కార్యక్రమం బ్రహ్మాండం చేశాడు, దీపాలంకరణ చేశాడు,
మండపం మండపం కట్టి
మండపం కట్టించారు.
చాలా బాగా చేశాడు అది కూడా.
నలభై లక్షలతో చేయించారు. Right, very good. కాబట్టి వీళ్ళిద్దరు కంపల్సరీగా
సన్మానం
మనం ముందర మన అదృష్టం ఏంటి, రచ్చబండలో వీళ్ళిద్దరు ఉంటాం, వీళ్ళిద్దరికి కూడా మనం సన్మానించుకోవడం మనం హ్యాపీ.
సన్మా మనం సన్మానం చేసుకోవడం అనేది
ఈ రోజు ఈ రచ్చబండ ఈ స్థాయికి ఎదగడానికి భవనారాయణ గారు, మన గోపాలకృష్ణ గారు ఎంతో సహకరిస్తున్నారు.
అది అట్లాంటి సేవా కార్యక్రమాల రచ్చబండలో ఉండి ముందర వాళ్ళకేమో కానీ మనకి మంచి ఉత్సాహంగా ఉంది బ్రహ్మాండంగా.
right, very good, right, very good. వాళ్ళ ప్రోత్సాహం కూడా మనకు రచ్చబండకు మంచి సపోర్ట్ ఇస్తుంది కాబట్టి మనం
అవును అవును, ఇంకా డిబిఎన్ గారి ఆధ్వర్యంలో ఇంకా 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 అభివృద్ధి వారు.
ఓకే.
గోవిందా, జై నరసింహ, జై నరసింహ, జై నరసింహ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఈ సందర్భంగా ఏర్పాటైన సభకు శ్రీ లక్ష్మీ నరసింహ ఎడ్యుకేషనల్ సొసైటీ వ్యవస్థాపకులు మేకల మోహన్ రావు స్వాగతం పలికి సన్మాన గ్రహీతలు దేవతి భగవన్నారాయణ, మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠి, అతిథులుగా ఆర్యవైశ్య సత్రం ప్రెసిడెంట్ మద్దుల శివశంకర ప్రసాద్, న్యాయవాది గాదంశెట్టి రామకృష్ణ, గుడిపాటి వెంకటరమణ, నిడుముక్కల శ్రీనివాసరావు, రచ్చబండ అధ్యక్షులు చీదెళ్ల వాసు, గౌరవాధ్యక్షులు పసుమర్తి మురళీకృష్ణ, కోశాధికారి భోజనపల్లి తాండవకృష్ణ తదితరులను వేదికపైకి ఆహ్వానించారు.
సంపాదించడం అనేది మనందరికీ కూడా వెన్నతో పెట్టిన విద్య. అయితే ఆ సంపాదించిన సంపాదనలో మనం ఎంతవరకు సమాజ సేవకు ఉపయోగిస్తున్నాం అనే దానిలో భాగంగా మనం ప్రముఖంగా గుర్తుపెట్టుకోవాల్సిన వ్యక్తుల్లో ప్రముఖంగా గౌరవనీయులు శ్రీ దేవతి భగవన్నారాయణ గారు, అలాగే శ్రీ మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ గారు ప్రముఖంగా చెప్పుకోవచ్చు. అంటే మిగతా వాళ్ళు కాదని కాదు, ఆ కార్యక్రమంలో ముందున్నారు మనకందరికన్నా కూడా. వారికి సభాముఖంగా నా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఈ సందర్భంగా ఇంకో మీ అందరికీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఆ నలుగురు సినిమా మనందరం చూసే ఉంటాం. ఆ చూసిన దాంట్లో భాగంగా మనం ఏ ఏ కార్యక్రమాలు చేస్తే ప్రజలందరికీ ఉపయోగపడతాం, ప్రజలందరూ మనల్ని ఎలా గౌరవిస్తారు అనే దానిలో భాగంగా మరి వీరి గురించి చెప్పదలుచుకుంటే అసలు ఈ రోజుల్లో సరిపోదు.
మా బావగారు దేవతి భావనారాయణ గారు ముందు నుంచి కూడా సేవా కార్యక్రమంలో ముందుంటారు. ఏమిటంటే నాకు తెలిసినట్టు మొట్టమొదట పానకాల లక్ష్మీ నరసింహ స్వామి మెట్ల వెళ్ళే వెంకటేశ్వర స్వామి ధ్వజస్తంభం ఇవ్వటంలో కానీ, అలాగే మన గండాలయ స్వామికి భక్తులకి ఎండలో బాగా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి దాదాపు ఒక ముప్పై లక్షలు ఖర్చు పెట్టి షెడ్ వేయటంలో కానీ, అలాగే ఇక్కడికి వచ్చి మంగళగిరి లక్ష్మీ నారసింహస్వామికి యాత్రికులకి భోజన సదుపాయం కల్పించడానికి దాదాపు ఒక యాభై లక్షలు పెట్టి వారికి అన్న సదుపాయానికి వసతి కల్పించడంలో కానీ, అలాగే అనేక అనేక కార్యక్రమాల్లో అసలు ఒకటనేమిటి చెప్పడానికి వీలు లేని సేవా కార్యక్రమాలు వారు చేసి ఎంతో సమాజ అభివృద్ధి తోడ్పడుతున్నారు. వారికి ఈ సందర్భంగా మనం గౌరవ డాక్టరేట్ బిరుదు ఇవ్వడం అనేది కూడా చాలా చిన్న విషయం. మరి ఆ యూనివర్సిటీ ఏది గ్లోబల్ యూనివర్సిటీ వారు ఊటీలో మా బావగారి గౌరవ డాక్టరేట్ బిరుదిచ్చి సన్మానం చేశారు. ఇది ఎంతో ముదావహం. మరి చెప్పుకుంటూ పోతే వారు చేసిన సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో. శ్రీ మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ గారు వారు తెలియని వ్యక్తి అంటూ మంగళగిరిలో ఉండరు. మరి వారు చేసే కార్యక్రమాలు అసలు మన జీవితం చాలదు. ఎందుకంటే మరి తాళాయిపాలెం శివస్వామి అక్కడ కానీ, అలాగే మన అమరావతి వయోజన వృద్ధ వృద్ధాశ్రమంలో కూడా వారి పాత్ర, వారి దానికి కూడా ఎంతో ప్రముఖంగా సేవ చేస్తున్నారు. అలాగే అన్నవరంలో కానీ, అలాగే ద్వారకా తిరుమల కానీ, కాశీ క్షేత్రంలో కానీ, అలా అనేక సేవా కార్యక్రమాలు వారు ముందుంటారు. మరి వారికి ఈ సందర్భంగా నా ముఖ్యంగా నా అభినందన అలాగే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
భావనారాయణ గారు రెండు కార్యక్రమాలు రెండు సార్లు కూడా సూర్యుడికి సంబంధించినటువంటి కార్యక్రమాన్ని చేస్తే వారి టిఫిన్కి సంబంధించిన కార్యక్రమాలు మొత్తం నేను చూసుకుంటాను అని చెప్పి రెండు సార్లు కూడా చెప్పి మాకు చేయూతగా ఉన్నారండి. ప్రత్యేకంగా వారికి నేను వ్యక్తిగతంగా ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి. అట్లాగే రెండోది మాజేటి గోపాలకృష్ణ గారు మేము మా మిస్సెస్ ఏ కార్యక్రమం చేపట్టినా సరే ఆ కార్యక్రమంలో తనకు ఉన్నంత వరకు తనకు తోచినంత వరకు ఏదో సలహా సంప్రదింపులు ఏదో ఇస్తూ ఉండేవారు. ఆయన కూడా ఈ ఈ రోజున ఈ సన్మానానికి సన్మానానికి సెలెక్ట్ చేయడంలో ఖచ్చితమైన అర్హత ఉన్న వ్యక్తి అన్న విషయంలో ఎటువంటి సంశయం లేదండి. అట్లాగే మద్దుల ప్రసాద్ గారు నేనున్నాను మీకెందుకు అని చెప్పి భరోసా ఇచ్చే వ్యక్తుల్లో, అట్లాగే పెద్దలు అంటే ఇట్లా ఉండాలి అని చెప్పుకోవటంలో అర్థాన్ని ఇచ్చే వ్యక్తుల్లో మద్దుల ప్రసాద్ గారు, బాలాజీ గుప్తా గారు, ఇటువంటి వ్యక్తులు మనకి ఉండటం గ్రేట్ థింగ్ అండి. ఈ రోజున బాలాజీ గుప్తా గారు వస్తూ ఉన్నారు, వచ్చే ఆలోచన ఉన్నారు, వస్తారు.
భవనారాయణ గారి రచ్చబండ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి అందరికీ కూడా ఎక్కడెక్కడి నుంచి ట్రాక్టర్లో కూరగాయలు అవి తెప్పించి పర్సనల్గా ఇప్పించారన్న విషయం ప్రత్యేకంగా నాకు తెలుసండి. అది కొత్త విషయం, మిగిలిన విషయాలు నేను రిపీట్ చేయను. అట్లాగే శివుడి యొక్క కార్యక్రమం ఒకటి ఇక్కడ చేస్తే నేనున్నా మీకెందుకు అక్కడ కాబట్టి ఇక్కడ చేసుకోండి అని చెప్పి నిడమర్రు రోడ్లో వాళ్ళ స్థలాన్ని శుభ్రంగా బాగు చేయించి వర్షాకాలం దగ్గరుండి బాగు చేయించి ఆ ఎట్లా కావాలో అట్లా చేసుకోండి అని చెప్పి అప్పటికప్పుడు ట్వంటీ ఫోర్ ఫార్టీ ఎయిట్ అవర్స్ టైంలోనే చాలా తక్కువ టైంలో చేయించి ఆ కార్యక్రమాన్ని చాలా గొప్పగా నిర్వర్తించడానికి కార్యక్రమంలో ఒకరయ్యారండి. ఇట్లాంటి విషయాల్లో నాకు తెలిసిన కొత్త విషయాలు.
రచ్చబండ ఫ్రెండ్స్ సర్కిల్ అనే ఒక సంఘాన్ని మేము కరోనా టైంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆ కరోనా టైం దగ్గర నుంచి ఈనాటికి కూడా ఇదే కార్యక్రమాన్ని ఇంతమంది ఫ్రెండ్స్ తోటి ప్రతినిత్యం కలుసుకుంటూ ఏదో కార్యక్రమం చేస్తున్నాము. దాంట్లో భాగంగానే గోపాలకృష్ణ కానివ్వండి, వాసు కానివ్వండి, బాలాజీ కానివ్వండి, అందరం కూడా మేమున్నాము అని చెప్పేసి అని నువ్వు ప్రతి ఒక్కరూ మేము ఇంత ఇస్తాం, మేము ఇంత ఇస్తామని చెప్పేసి అని ఎవరిని చేతనైన కాడికి వాళ్ళు డబ్బులు ఇచ్చుకుంటూ ఏదో కార్యక్రమం చేస్తున్నాము. నేనేదో గొప్పగా కార్యక్రమాలు చేశానని కాదు, నాకు తోచినంతలో నేను కార్యక్రమాలు చేశాను కాబట్టి నాకు గ్లోబల్ యూనివర్సిటీ వాళ్ళు ఒక డాక్టరేట్ బిరుదు ఇచ్చారు. దాన్ని నాకు ఇచ్చినందుకు ఈ మన రచ్చబండ ఫ్రెండ్స్ ఆర్య సంఘము పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
కరోనా రోజుల్లో అరుగుల మీద కూర్చుంటూ కాలం గడుపుతూ కాలక్షేపానికి సేవా కార్యక్రమాలు చేస్తూ ఒక పది నుంచి పన్నెండు మంది స్నేహితులు ప్రారంభించి ఈ రోజున ఫిఫ్టీ ప్లస్ సభ్యులతో నిర్విరామ సేవా కార్యక్రమాలతో నలుగురిని కలగలుపుకుంటూ ఇదంతా కూడా ముఖ్యంగా మరి ఈ రచ్చబండ అధ్యక్షులు చీదెళ్ల శ్రీనివాస్ వాసు గారు, కార్యదర్శి మాజేటి సత్యబాలాజీ గారు, కోశాధ్యక్షులు మన భోజనపల్లి తాండవ కృష్ణ, అట్లాగే గౌరవాధ్యక్షులు పసుమర్తి మురళీకృష్ణ, అట్లాగే ఇంకా కొంతమంది బాధ్యతలు లేకపోయినప్పటికీ చక్కటి స్నేహభావంతో ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. మరి దాంట్లో మేమందరం కూడా కలిసి ప్రయాణం చేస్తున్నప్పటికీ బ్యాక్ బోన్గా విశేషంగా శ్రీమాన్ దేవతి భగవన్నారాయణ గారు బ్యాక్ బోన్గా నడిపిస్తున్నారనే దాంట్లో ఎటువంటి సంశయం లేదు. ఇలా అనొచ్చో లేదో, మంగళగిరి అమ్మాయిని చేసుకొని మంగళగిరి వాడుగా అయ్యాడు. మరి శ్రీశైల క్షేత్రానికి కొండ కింద ఉన్నటువంటి వారి చిన్న గ్రామం, ఎన్నో పర్యాయాలు వారితో నేను ప్రయాణం చేశా ఆ గ్రామానికి.
అయిన ముక్కల గ్రామము. మరి ఆ గ్రామంలో ఉండేది అన్ని కులాల్లో తనదైన బాణిలో ఈ రోజు కూడా నడిపిస్తున్నాడు. ఇక్కడ భగవన్నారాయణ ఒక మ్యాగ్నెట్ లాగా ఇక్కడ సభ్యులు కులంతో పని లేకుండా ఎట్లా మమేకం అవుతారో అక్కడికి వెళ్తే చుట్టుముట్టేస్తున్నారు. వాళ్ళు రెడ్లు అవ్వచ్చు, ఇంకో కులం అవ్వచ్చు, కులంతో పనే లేదు. ఏమిటంటే తన దినచర్య కావచ్చు, తన నడవడిక కావచ్చు, మరి అందరినీ ఆకర్షింపచేసే శక్తి తన దగ్గర ఉంది అనేది నేను కళ్ళారా చూస్తూ ఉన్నా, చూశాను.
వక్తల స్ఫూర్తిదాయక ప్రసంగాల అనంతరం దేవతి భగవన్నారాయణ, మాజేటి సూర్య వేణుగోపాలకృష్ణ శ్రేష్ఠులకు రచ్చబండ ఫ్రెండ్స్ ఘనంగా సత్కరించారు. రచ్చబండ ప్రతినిధులు చీదెళ్ల వాసు, పసుమర్తి మురళీకృష్ణ, మాజేటి సత్యబాలాజీ, తాండవ కృష్ణ, గార్లపాటి శ్రీనివాసరావు, నేరేళ్ల లక్ష్మణరావు, వనమా కిరణ్ కుమార్, కొలిశెట్టి రాము, నందికంటి హనుమాన్ ప్రసాద్, పువ్వాడ సతీష్, సూరే చంద్రమౌళేశ్వరరావు, కాళంగి బాబు, తిరువీధుల శ్రీనివాసరావు, గార్లపాటి సురేష్, బొడ్డు కోటేశ్వరరావు తదితర ప్రతినిధులు ఘనంగా సత్కరించి అభినందనలు తెలియజేశారు.
జై రచ్చబండ, జై రచ్చబండ, జై రచ్చబండ.